రెండు వేల ఇరవై ఐదు సంవత్సరపు పూర్తి వివరణాత్మక రాశి ఫలాల కొరకు OnlineJyotish.com ను సందర్శించండి. ధనుస్సు రాశి రెండు వేల ఇరవై ఐదు వార్షిక ఫలితాలు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ధనుస్సు రాశి వారికి మార్పులు, వృద్ధి మరియు సవాళ్లతో కూడిన సమయాన్ని అందిస్తుంది. గ్రహస్థితులు ముఖ్యంగా శని, రాహు మరియు గురువు గోచారాలు మీ జీవితంలోని ముఖ్య రంగాలకు ప్రభావం చూపిస్తాయి. ఉద్యోగం, జాబ్ ప్రథమ భాగం. గురువు వృషభ రాశి, ఆరవ ఇల్లు పని ఒత్తిడి పెరుగుతుంది, క్రమశిక్షణ అవసరం. కొన్ని ఆటంకాలు ఎదురైనా ఓపికతో వాటిని అధిగమించాలి. శని కుంభరాశి, మూడవ ఇల్లు ధైర్యం, నైపుణ్యం వల్ల కొత్త అవకాశాలు పొందుతారు. మార్చి ఇరవై తొమ్మిదిన శని మీన రాశిలోకి వెళ్తాడు. వృత్తి సంబంధిత నిర్ణయాల్లో జాగ్రత్త అవసరం. ద్వితీయ భాగం. గురువు మిథున రాశి, ఏడవ ఇల్లు ఉద్యోగ పరిస్థితులు మెరుగుపడతాయి. ప్రమోషన్లు, కొత్త ఉద్యోగ అవకాశాలు. శని నాలుగవ ఇల్లు పని ఒత్తిడి, అనవసర విషయాలకు ప్రాధాన్యత తగ్గించాలి. సారాంశం: క్రమశిక్షణ, పట్టుదలతో ఉంటే ఉద్యోగంలో మంచి పురోగతి సాధిస్తారు. ఆర్థికం ప్రథమ భాగం. గురువు ఆరవ ఇల్లు ఊహించని ఖర్చులు, బడ్జెట్ ప్రణాళిక అవసరం. కుటుంబం, ఆరోగ్యం సంబంధ ఖర్చులు పెరుగుతాయి. ద్వితీయ భాగం. గురువు ఏడవ ఇల్లు ఆర్థిక స్థిరత్వం, భాగస్వామ్యాల ద్వారా లాభాలు. శని నాలుగవ ఇల్లు స్థిరాస్తుల కొనుగోలు కోసం అనుకూల కాలం. సారాంశం: పొదుపు అలవాట్లతో పాటు రిస్క్ లేని పెట్టుబడులు ప్రాధాన్యమివ్వాలి. కుటుంబం ప్రథమ భాగం. రాహు నాలుగవ ఇల్లు కుటుంబ సభ్యులతో అభిప్రాయ భేదాలు. సమస్యలను ప్రేమ, అవగాహనతో పరిష్కరించండి. ద్వితీయ భాగం. గురువు ఏడవ ఇల్లు పెళ్లి, సంతాన విషయంలో శుభ ఫలితాలు. శని నాలుగవ ఇల్లు తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. సారాంశం: సంబంధాల్లో స్పష్టత, ప్రేమను పెంచుకోవాలి. ఆరోగ్యం ప్రథమ భాగం. గురువు ఆరవ ఇల్లు చిన్న ఆరోగ్య సమస్యలు. క్రమశిక్షణతో జీవనశైలిని పాటించాలి. ద్వితీయ భాగం. గురువు ఏడవ ఇల్లు ఆరోగ్యం మెరుగుపడుతుంది. ధ్యానం, యోగా, వ్యాయామం చేయడం ద్వారా మానసిక ప్రశాంతత లభిస్తుంది. సారాంశం: ఆరోగ్యపరమైన సమస్యలు లభ్యమైన సహకారంతో పరిష్కరించగలుగుతారు.
వ్యాపారం ప్రథమ భాగం గురువు ఆరవ ఇల్లు విస్తరణకు సవాళ్లు, వ్యూహాత్మక ప్రణాళిక అవసరం. శని మూడవ ఇల్లు ధైర్యంగా వ్యాపార నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ద్వితీయ భాగం గురువు ఏడవ ఇల్లు కొత్త భాగస్వామ్యాలు, విస్తరణ అవకాశాలు. శని నాలుగవ ఇల్లు వ్యాపారంలో స్థిరత్వం, నెమ్మదిగా అభివృద్ధి. సారాంశం: వ్యూహాత్మక నిర్ణయాలు వ్యాపార విజయానికి దోహదపడతాయి. విద్య ప్రథమ భాగం రాహు నాలుగవ ఇల్లు ఏకాగ్రత తగ్గవచ్చు, ఉపాధ్యాయుల మార్గదర్శకత్వం అవసరం. ద్వితీయ భాగం గురువు ఏడవ ఇల్లు విద్యార్థులకు అనుకూల కాలం. పరీక్షల్లో విజయం, కొత్త సర్టిఫికేషన్లు పొందడానికి అనువైన సమయం. సారాంశం: క్రమశిక్షణతో చదువుకుంటే విజయం సాధించగలరు. పరిహారాలు: శనికి పరిహారాలు: ప్రతి శనివారం శని స్తోత్రం, హనుమాన్ చాలీసా పఠనం. రాహుకు పరిహారాలు: ప్రతి శనివారం లేదా సోమవారం రాహు స్తోత్రం పఠించడం, దుర్గాదేవి పూజ చేయడం. గురువు పరిహారాలు: ప్రతి గురువారం గురు స్తోత్రం పఠించండి. గురు చరిత్ర పుస్తకం చదవడం మంచిది. సారాంశం: రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ధనుస్సు రాశి వారికి వ్యక్తిగత, వృత్తిపరమైన మరియు ఆర్థిక పురోగతికి అనుకూలంగా ఉంటుంది. ఓపిక, క్రమశిక్షణ మరియు సమర్థ వ్యూహాలతో సంవత్సరాన్ని విజయవంతంగా మారుస్తారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరపు పూర్తి వివరణాత్మక రాశి ఫలాల కొరకు OnlineJyotish.com వెబ్సైట్ను సందర్శించండి. పది భాషల్లో రాశి ఫలాలు, ఒక వంద సంవత్సరాల జాతకం, పంచాంగం, గుణమేళనం మొదలైన జ్యోతిష సేవలు ఉచితంగా పొందండి.